జిందాబాద్ జనసేన పార్టీ జిందాబాద్. జిందాబాద్ జనసేన పార్టీ జిందాబాద్. జనసేన పార్టీ
చూస్తున్నాం. జనసేన తెలుగుదేశం రెండోసారి కలిసి పోటీ చేస్తున్నాయి. నారాయణ సార్కి విపిఆర్ గారికి ఈసారి ఖచ్చితంగా రెండు ఓట్లు ఇంట్లో వాళ్ళందరికీ ప్రచార కార్యక్రమం నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఇక్కడికి వస్తే ప్రజలు ఒకటే ఒక పదం చెప్తున్నారు, ఈసారి మేము నెల్లూరు నగరంలో నారాయణ గారిని కానీ అదేవిధంగా లోక్సభలో విపిఆర్ గారికి కానీ ఓటేసి నెల్లూరు నగరాన్ని మేము సుందర నగరంగా తీర్చిదిద్దుకుంటాం. ఎందుకంటే మాకు 5 సంవత్సరాల క్రితం ఏ అభివృద్ధి అయితే ఆగిపోయిందో ఆ అభివృద్ధి ఈరోజు నెల్లూరు నగరంలో మళ్ళా కావాలా, దేశంలోనే 100 స్మార్ట్ సిటీస్లో ఒక సిటీగా నెల్లూరు నగరాన్ని మేము తీర్చిదిద్దుకోవాలంటే ఈరోజు రాజకీయంగా సేవ చేయడానికే వచ్చిన నారాయణ గారు కానీ విపిఆర్ గారికి కానీ మేము ఓట్లేసి గెలిపించుకుంటామని చెప్పి ప్రజలు వారంతట వారే ముందరకొచ్చి చెప్పడం నిజంగా చాలా హర్షణీయం. అదేవిధంగా ఇక్కడికి వచ్చి చూసుకుంటే వాళ్ళు పడుతున్న బాధలు వర్ణనాతీతం. ఓ పక్క mineral water pipe line connection ఇచ్చిన మినరల్ వాటర్ ఇప్పుడు దాకా రావట్లే. సాయంత్రం 6 దాటితే దోమలతో ఎండాకాలంలో కూడా పక్కనే కాలువ ఉంది, ఇక్కడ కనీసం దోమల మందు కూడా కొట్టిన పాపాన పోలా. అటువంటి ఇబ్బందులు పడుతూ చాలా ఇబ్బందుల్లో ఈరోజు ఇక్కడ ఉన్నారు. నారాయణ సార్ గారు ఒకటే చెప్తున్నారు, ఈసారి మనం రాగానే మేము ఏ రోజైతే 5 సంవత్సరాల క్రితం నేను గెలవక ముందరే ఓట్లు వేయకుండానే నేను ఏ అభివృద్ధి అయితే చేశానో ఈరోజు అభివృద్ధి చేసి మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నాను. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఒకసారి ఓట్లేయని చెప్పి ఆయన ముందరకు వచ్చాడు. అటువంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఈరోజు నెల్లూరు నగర ప్రజలకి ఎంతైనా ఉంది. భారీ మెజార్టీతో ఈసారి మనం ఆయన గెలిపించుకుంటామని, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించిన జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఇక్కడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న 15 రోజులు ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లా పనిచేసి ఈరోజు నెల్లూరు నగరం నుంచి రౌడీ మూకల్ని ఆల్రెడీ జరిపేసి తరివేశాం. ఆ రౌడీ మూకల ఛాయలు కూడా కనిపించకుండా ఈసారి వాళ్ళని ఇక్కడి నుంచి తరివేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.